Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్త రంగసచ్చి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాలలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న ఆధ్వర్యంలో దోమల నిర్మూలన కార్యక్రమం. పార్లమెంట్లో వైసీపీ ఎంపీల నిరసన, మాజీ మంత్రుల ఇళ్లపై దాడులు, ఢిల్లీలో ఆందోళన. అరవ శ్రీధర్ ఆరోపణలపై నేడు విచారణ, రైల్వే కోడూరుకు చేరుకున్న జనసేన కమిటీ. విద్యుత్ మీటర్ రీడర్స్ ఆందోళన తీవ్రతరం, ధర్నా చౌక్ లో రాత్రి ధర్నా, టార్చ్లతో నిరసన. శ్రీశైలం బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై కలెక్టర్ ఎస్పీ పరిశీలన. టీడీపీ దాడులకు వ్యతిరేకంగా వైసీపీ శ్రేణులు రాజమండ్రిలో నిరసన. లండన్లో మంత్రి నారాయణ బృందం పర్యటన, లండన్ మాస్టర్ ప్లాన్ పై కీలక భేటీ. అన్నింటికీ నేనే మాట్లాడాలా, జనసేన నేతలపై పవన్ ఫైర్. ఢిల్లీ చేరుకున్న మంత్రి నారా లోకేష్ ఎంపీలతో భేటీ. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందానికి గ్రీన్ సిగ్నల్. ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో దోమల ద్వారా వ్యాప్తి చెందే వ్యాధుల నివారణకు దోమల నిర్మూలన కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న ఆధ్వర్యంలో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ వార్డుల సాయిబాబా నగర్ ప్రాంతంలో ఈ కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది డ్రైనేజీలు, నిల్వ నీరు ఉన్న ప్రాంతాల్లో లార్వా దశలోనే దోమలను గుర్తించి నివారణ చర్యలు చేపట్టారు. ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు.
తేలేదు సార్, అదో తేలేదు. అయింది సార్, అయింది సార్, అయింది కాబట్టి అది ఏం మనిషి ఆగు బాబు
ఇటు ఇటు
కొట్టాలి కదా, ఏడ కొడతాను?
బాగా ప్రెజర్ పెట్టి కొట్టు.
ఉంది సార్, బాగా వస్తాను సార్. లే అదో అర్థం లేస్తున్నాయి చూడండి అట్లా లోపల కొట్టు.
లోపల కొట్టు, లోపల కొట్టు, బయట కొట్టొద్దు.
ఇవన్నీ పోయినాయి చూడు సార్ అప్పుడే లార్వా పెడితే దెబ్బలు పడుతుంది దోమంతా కూడా.
అందరికీ స్వచ్ఛ నమస్కారములు. మన పట్టణంలో ఈ మధ్యకాలంలో దోమలు ఉన్నట్టు కొద్ది పెరిగినాయని చెప్పేసి సమాచారం వస్తుంది. పెరిగాయి కూడా, అది వాస్తవమే. అందువల్ల దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి ఇంత ముందుకైతే ప్రతి వార్డులో ఒక్కొక్క వర్కర్ చేసేవాళ్ళు. అలా కాకుండా ఈసారి టౌన్ లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని కొన్ని వార్డులలో ఒక రోజుకు ఒక ఐదు వార్డులు చొప్పున చేయిస్తే బాగుంటుందని అనుకొని ఇరవై రెండు మంది ఇరవై ఇరవై మంది స్ప్రేయర్స్ ఉన్నారు, స్ప్రే చేసేవాళ్ళు. సో వాళ్ళందరూ కూడా కొన్ని వార్డులకి పంపించే బాగుంటుంది అనుకోని ఈరోజు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వార్డులలో ఈ ఇరవై మంది కలిసి వార్డులు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో సందు సందు కావచ్చు, ఆ అలాగే అన్ని రోడ్లలో అన్ని ఏరియాల్లో స్ప్రేయింగ్ ఒకేసారి చేస్తే కనుక ఆ ఆ ప్రాంతంలో లార్వా కానీ దోమలు కానీ బయట అవకాశం ఉంది అని చెప్పేసి అనుకొని.
మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై జరిగిన దాడులను నిరసిస్తూ పార్లమెంట్ ప్రాంగణంలో వైసీపీ ఎంపీలు ఆందోళనకు దిగారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించిన ఎంపీలు ఏపీలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. Railway Koduru M L A Arava Sridhar పై వచ్చిన ఆరోపణలపై నేడు విచారణ జరగనుంది. ఈ మేరకు జనసేన త్రిసభ్య కమిటీ సభ్యులు రైల్వే కోడూరుకు చేరుకున్నారు. కమిటీలో జనసేన నేతలు శివశంకర్, టీసీ వరుణ్, రమాదేవి ఉన్నారు. తనను బెదిరించి రేప్ చేశాడని, ఐదు సార్లు అబార్షన్ చేయించాడని హర్షవీణ ఎమ్మెల్యేపై తీవ్ర ఆరోపణలు చేస్తూ ఆధారాలు చూపినట్లు సమాచారం.
ఇప్పుడే లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి. టీసీ వారు ఏదైతే విచారణ కమిటీలో కూడా ఆయన కూడా ఒక సభ్యులు, అనంతపురం జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లాకు సంబంధించి చైర్మన్ గా కూడా ఆయన కూడా విచారణ కమిటీలో సభ్యులు కాబట్టి ఆయన కూడా.
విద్యుత్ మీటర్ రీడర్స్ ఆందోళన తీవ్రతరమైంది. విజయవాడ ధర్నా చౌక్ లో బైఠాయించిన మీటర్ రీడర్స్ ప్రభుత్వం స్పందించే వరకు వెనక్కి వెళ్లబోమని స్పష్టం చేశారు. నిన్నటి నుంచి మీటర్ రీడింగ్స్ నిలిపివేసిన వారు ఐదు రోజులుగా దీక్షలు కొనసాగిస్తున్నారు. రాత్రి వేళల్లోనూ సెల్ ఫోన్ టార్చ్లతో ధర్నా చౌక్ లోని నిరసన వ్యక్తం చేస్తున్నారు. నేడు చలో విజయవాడకు భారీ సంఖ్యలో మీటర్ రీడర్స్ తరలివచ్చారు. ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలన్నదే ప్రధాన డిమాండ్.
శ్రీశైలం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను నంద్యాల జిల్లా collector Raj Kumar Ganya, S P Sunil Saran, endowment commissioner Ramachandra Mohan కలిసి పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. టీడీపీ దాడులకు వ్యతిరేకంగా వైసీపీ శ్రేణులు రాజమండ్రిలో నిరసన చేపట్టారు. జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో వైసీపీ ముఖ్య నేతల ఇళ్లపై టీడీపీ శ్రేణులు దాడులు చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. మందు తాగి మహిళలను అసభ్యకరంగా దూషిస్తున్నా పోలీసులు స్పందించడం లేదని ఆరోపించారు. ఈ క్రమంలో ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
లండన్లో మంత్రి నారాయణ బృందం పర్యటించింది. ఈ సందర్భంగా City of London Corporation Planning and Development Director Green Richards తో భేటీ అయింది. లండన్ నగర మాస్టర్ ప్లాన్ అభివృద్ధి ప్రణాళికలు, రవాణా సౌకర్యాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం అనంతరం బాటర్నీ పవర్ స్టేషన్ ను మంత్రి నారాయణ సందర్శించారు. జనసేన పార్టీ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. లడ్డు వ్యవహారంపై ఇంత చర్చ జరుగుతున్నా మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక్కరూ మాట్లాడకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అన్నింటికీ నేనే మాట్లాడాలా అంటూ ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అంశంపైన సీరియస్ అయిన పవన్ అన్ని విషయాలపైన రిపోర్ట్ ఇవ్వాలని నాదెండ్ల మనోహర్ కు ఆదేశించి సమావేశం నుంచి కోపంగా వెళ్లిపోయారు.
దూరంగా ఉంటా, దూరంగా
ఏపీ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీలో ఎంపీలతో భేటీ అయిన లోకేష్ కు ఢిల్లీ విమానాశ్రయం వద్ద కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తో పాటు ఎంపీలు ఘన స్వాగతం పలికారు.
భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత్ వాణిజ్య ఒప్పందానికి అంగీకరిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఇప్పటికే విధించిన సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నామని వెల్లడించారు. ఈ నిర్ణయం ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలకు ఊతం ఇవ్వనుంది. చూశారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే కొంతనే.